అందరికీ నమస్కారం. శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. దేశం నలుమూలలా గాలించి తాటాకు పుస్తకాలు సేకరించడమే కాదు, వాటి ప్రచురణ కోసం శతవిధాలా ప్రభాకరులు జాతిని ప్రబోధించారు. అంతటితో ఊరుకోక తాటి ఆకులలో చివికి జీర్ణిస్తున్న గ్రంథరాజముల ప్రకటనకు పూనుకున్నారు. ప్రాచీన గ్రంథ పరిష్కరణ పలు క్లేశములతో కూడిన పని. ముందు లిపి స్వరూపం తెలియాలి. అది నిరంతర పరిశ్రమ వల్ల కానీ వనకూడదు. లేఖక ప్రమాదాలు పరిశీలించాలి. కవి హృదయాన్ని ఎరిగి సాధు పాఠాలు నిర్ణయించాలి. కంట్లో ఒత్తి వేసుకొని జాగ్రత్తగా ప్రతి చదవాలి. ఇదొక యజ్ఞం లాంటిది. పంతొమ్మిది వందల ఐదులో భాగవతాన్ని పరిష్కరించిన తంజానగరం దేవపెరుమాళ్ళయ్య పీఠికలో కొన్ని పాఠములు పండితులు మూలానుసారంగా లేమిని గూర్చి ఉందురు అని, అవి శోధనమున అభేద్య వ్యూహమును దాల్చి ఉన్నవని తెలిపారు. నిజమే, పద్యాలకు పద్యాలే మార్చిన వారు ఉన్నారు. తమకు నచ్చని ప్రయోగాలను దిద్ది పెడదారి త్రొక్కిన వారు ఉన్నారు. అందువల్ల మూల గ్రంథం స్వరూప స్వభావాలు మరుగున పడిపోయాయి. అయితే ప్రభాకర్లు తాళీదళ సంపుట ప్రకర కాంతారాలలో ఎడతెరిపి లేకుండా సంచరించడం వల్ల లోపలి దారులన్నీ వారికి ఎరుకే. అందుచేతనే వివిధ ప్రతులను తైఫారు చేసి వివిధ ప్రతులను తైఫారు వేసి పాఠాలు చేర్చే పద్ధతిని తెలుగున ప్రవేశపెట్టి దానికి మూలపురుషులు అయినారు. నిరంతర అభ్యాసం వల్ల వారి చూపు ఎప్పుడూ సాధు పాఠాల వైపే ఉండేది అంటారు తిరుమల రామచంద్ర. ఆ రోజుల్లో తెలియనివన్నీ తప్పులని దిట్టతనాన దిద్దడానికి జంకు గుంకులు ఉండేవి కావు. పాఠం సంస్కరించడానికి బహుభాషా పాండిత్యంతో పాటు స్ఫురణ కూడా ముఖ్యం. శాస్త్రిగారి ప్రతిభకు స్ఫురణ మెరుగులు దిద్దింది. కవి హృదయాన్ని గుర్తెరిగి సాధు పాఠం లెస్సగా నిర్ణయించడంలో శాస్త్రిగారు దిట్టలు. శాస్త్రిగారు మూలప్రతిని తొలుత నిర్ధారించుకునేవారు. ప్రక్షిప్త భాగాలను గుర్తించుట, భిన్న ప్రతులతో సంప్రదించుట, ప్రతి పుట అడుగున ఆయా పాఠ భేదాలతో మూలానుసరణ మూలానుసరణలు వసగుట, ప్రక్షిప్తాలను మూల గ్రంథం నుంచి వేరుచేసి అనుబంధములలో చూపుట, విశేష శబ్దాల అర్థ వివరణ సంప్రదాయములు తెలుపుట, ఇలా శాస్త్రీయమైన గ్రంథ పరిష్కరణ పద్ధతిని స్వయంగా రూపొంది రూపొందించుకొని దానికి ఒక కళగా తీర్చిదిద్దిన మహనీయులు శాస్త్రి గారు. పరిష్కరించి ప్రకటించిన గ్రంథాలు ఇరవై మూడు. అందులో పురాణాలు, ప్రబంధాలు, శతకాలు, సంకలనాలు, చరిత్రలు, వీరగాథా కావ్యాలు, శాస్త్రగ్రంథాలు, సంకీర్తన కృతులు, ఉత్తర హరివంశ హరవిలాసాది కావ్యాలు, నీతి ద్విషష్టిక, భగవదజ్ఞకాది భగవదజ్ఞ అజ్ఞకాది సంస్కృత గ్రంథాలు భగవదజ్జుకాది సంస్కృత గ్రంథాలు, సుగ్రీవ విజయ యక్షగానం, బసవోదాహరణం, వెంకటేశ్వర వచనములు, సుభద్రా కళ్యాణం మొదలైనవి కొన్ని. వీటికి విషయ సంభరితమైన పీఠికలు కూర్చారు. ఇవి భావి పరిశోధకులకు ఎంతో సామగ్రిని అందించాయి. ఇవి కాక కాశీఖండం, శివతత్వసారం, కవిలోక చింతామణి, నైషధ పారిజాతీయం, నన్నెచోడ కుమార సంభవం, భీమఖండం, భేతాళ పంచవింశతి, నీలగిరి యాత్రా చరిత్రం, కేయూరబాహు చరిత్రం పరిష్కరించి పెట్టుకున్నారు. ఇవన్నీ అముద్రితాలు. మొత్తం సంస్కృత ఆంధ్రాల్లో ముప్పది మూడు గ్రంథములు ఒక చేతి మీదుగా పరిష్కరించి అందు ఇరువది మూడు ప్రకటించి ప్రకటింపజేసిన పండిత పరిష్కర్తలు తెలుగునాట లేరు అనే చెప్పవచ్చు. ఇదొక అద్భుత సాహిత్య విజయం. పరిష్కరణలో వారి అనుభవాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రామరుకం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రకటించారు. దాని పీఠికలో మద్రాస్ ప్రాచ్యలిఖిత పుస్తకశాలకు ముప్పదేండ్లకు ముందు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెమున అద్దంకి అనే ఇంటి పేరు కలిగిన వైష్ణవాచార్యుల ఇంట నుండి దీనిని నేను సేకరించాను. ఆ ఏకప్రతిని చూసి మదీయులు కోదండరామయ్య శక్యమైన సంస్కారములు జరిపి ప్రతి వ్రాసి ఇచ్చారు. ఈ ముద్రణంలో పాఠలోపములు, తప్పు పాఠములు చాలా మూలమును చూసి నేను సవరించి తిని. తాళ్లపాక తాళ్లపాక వారిది అని రసహృద్యమునని దీనిని ప్రకటించి తిని అని వ్రాసుకున్నారు శాస్త్రి గారు. అలాగే నీతి శాస్త్ర రాజనీతి శాస్త్రము ఆంధ్ర కామందకమును గూర్చి తంజావూరు సరస్వతీ మహల్లో తప్పులమయంగా తాటాకు ప్రతి ఒక్కటే ఉన్నది. ఎట్లో ప్రతి వ్రాయించి సందిగ్ధ స్థలములను సంస్కృత మూలమును చూసి పూరించియు అందునూ కుదురుని దానిని ఉచిత రీతిని కొత్తగా రచనం చేసియు గ్రంథమును పూరించి తిని. మక్కి మక్కిగా రాసిన ప్రతి అగుటచే దానిని దిద్ది ముద్రణమునకు ఇచ్చుట సాధ్యపడదయ్యను అని రాసుకున్నారు శాస్త్రి గారు. భోజ మహారాజకృత చారుచర్యను అప్పన మంత్రి తెనిగించాడు. మానుషానంద మానుషానందం అనుభవింపకోరువారు అందరూ తెలుసుకొనవలసిన విషయములు ఇందు ఉన్నాయి. తంజావూరు లైబ్రరీలో పంతొమ్మిది వందల పదహారులో చారుచర్య కృత్యారంభమును మాత్రము అక్కడ మానవల్లి రామకృష్ణ కవిగారు నేనును చూచితిమి. చెత్తగా ఒక మూల చేర్చి ఉంచిన కొన్ని కొన్ని విడివిడి ఆకులతో నాగా నాగరాక్షములతో రాయబడిన ఒక పీచు కాగితమున గల నాలుగు పద్యములే ఇక్కడ చిక్కాయి. కడమ గ్రంథం ఎంత వెతికినను కానరాలేదు. ఆ నాలుగు పద్యములను రాసియుంచుకొంటిమి. పదపడి రెండేండ్లకు ప్రాచీన గ్రంథ పరిశోధనార్థం కృష్ణామండలమున పర్యటించుటలో ముక్త్యాల ప్రభువులగు శ్రీ రాజావాసిరెడ్డి చంద్రమౌళీశ్వర ప్రసాద బహద్దర్ జమీందారు వారి పుస్తక భాండాగారమున సమగ్రముగా ఈ చారుచర్య వ్రాతప్రతిని చూచితిని. కానీ అందు కవి కులగోత్రాది వృత్తాంతమును తెలుపు అనే పద్యములు పద్యములు లేవు. గ్రంథపాతములు వ్రాత తప్పులు ఉన్నాయి. ప్రత్యంతరము ఎట్లో ఆంధ్ర సాహిత్య పరిషత్ కార్యాలయము నుండి సేకరించిరి. కానీ తొలి ప్రతికి ఇది ప్రతిబింబమగుటచే తగినంత ప్రయోజనం చేకూరలేదు. తంజాపురమున దొరికిన పద్యములను ప్రబంధ రత్నాకరంలో ఉన్న పద్యములలోనూ గల పాఠభేదములు చూపి చూసి తిని.
గ్రంథపాతములకు చేయబడిన పూరణములకు గుర్తులుంచితిని. దీనిని ముత్యాల రాజావారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రచురించారు. శాస్త్రిగారి సత్యనిష్ట, చిత్తశుద్ధి, నిజాయితీ పై వాక్యాలు వెల్లడిస్తున్నాయి. భిన్న ప్రతుల సంపాదనమునకై ఆ దినాలలో వారు గైకొన్న శ్రద్ధ, తత్ప్రకటనమునకై పడిన తపన వారిని విశిష్టులుగా మలచింది. ప్రభాకరుల సత్యస్ఫురణకు ఒక ఉదాహరణ పావులూరి మల్లన గణితం పద్యాల్లో వ్రాయబడిన గణిత శాస్త్ర గ్రంథం. లెక్కలు కూడా పద్యాల్లోనే. దాన్ని పరిష్కరిస్తున్నారు శాస్త్రిగారు. ఒక పద్యం వ్రాతప్రతిలో ఇలా ఉంది. అష్టమాంశంబు మొదలుగా అర్ధభాగమంచముగా క్రమంబున శేషమగుచునున్న సప్తగోదావరీ సరోజముల తెచ్చి ద్రాక్షారామ భీమేశ్వరు లోకనాథు. నాలుగో పాదంలో గణము తప్పినది, యతి భంగించింది. శిష్యుడు తిమ్మావజ్జల కోదండరామయ్య ప్రతిని చూస్తున్నాడు. శాస్త్రిగారు పద్యం సరిపోయిందా అన్నారు. పై దోషాలున్నా అన్నాడు శిష్యుడు. నీవు సవరించు అన్నా అన్నారు అతనితో. కొంతసేపు ఆలోచించి కొరకపడలేదు అన్నాడు. డా డాకరేమి భీమేశ్వరు లోకనాథు అంటూ ప్రభాకరులు దిద్దమని చెప్పి ద్రాక్షారామ శాసనంతో ఉంటుంది చూడమని శాసన పద్యమణి మంజరి ఒకటవ భాగం తీసుకురా అన్నారు. లోపలికి వెళ్ళి పుస్తకం తీసుకుని వచ్చి మీరు చెప్పినట్లే ఉందండి అన్నాడు కోదండరామయ్య. శాసనసభ శాసన భాషంతా వారికి హృత్కవిలి, దానికి తోడు సత్యస్ఫురణ. అందుచేత ఎంత జటిలంగా పాఠం తికమక పెట్టినా హేళగా క్షణంలో పరిష్కరించేవారు. నన్నెచోడ కుమార సంభవం పాఠాల్లో వారి ప్రతిభ ఎరిగిన వారికి తెలుసు. ఎక్కడైనా పాదాలు పూరించవలసి వస్తే మూలకవి నోట్లో నుంచి ఊడిపడినట్లు అచ్చం అలాగే ఉండేవి. బ్రాకెట్లు తీసేస్తే మూల రచయితే అనుకుంటాం. శాస్త్రిగారు సంస్కృత, ప్రాకృత, తమిళ, కన్నడాలు తరచినవారు.
శాసన భాష కరతలామలకం. శాసనలిపి, తాళపత్ర లిపి సులభంగా పోల్చుకోదగినవి కావు. వాటి యందు శాస్త్రిగారి అనుభవం దొడ్డది. సాధుపాఠ నిర్ణయం కత్తిపై సాములాంటిది. ఏమాత్రం పొరపాటు వచ్చినా కథంతా తల్లకిందులే. ప్రాచీన గ్రంథ పరిష్కర్తగా ప్రభాకరులు మార్గదర్శులు. వారి గ్రంథ పరిష్కరణలు, వాటికై కూర్చిన పీఠికలు పరిశోధనకు పంట పొలాలు. ధన్యవాదాలు.